కుటుంబ ప్రార్థన లేకపోతే ఆ ఇల్లు మొత్తము ఒకవైపు నిలబడదు. దేవుడు వాటిలో యేసు ప్రభు చెప్తున్నాడు, house that does not stand. కుటుంబం కలిసి ఉండకపోతే, వేరు చేయబడితే పడిపోతుందంట, ఓడిపోతుందంట. కుటుంబం కలిసి ఉంటామని చూపిస్తామో వేరు. ఉదాహరణకి చెప్పాలంటే ఇంట్లో భార్యాభర్తలకి బిడ్డలకి ఎన్నో గొడవలు ఉండొచ్చు. కానీ బయటోడు వచ్చినప్పుడు వీళ్ళు గొడవలు పెట్టుకుంటా ఉన్నారు అనుకో, ఒకడు ముందు ఒకడు, బయటోడు ఏం చేస్తాడు? ఈజీగా అందరిని దాడి చేస్తాడు, పుల్లలు పెట్టి వెళ్ళిపోతాడు. కానీ బయటోడు వచ్చినప్పుడు మందంతా పక్కన పెట్టరు, ఫస్ట్ ఈ సంగతి ఏంటి చూద్దామని వెళ్ళారు అనుకో, ఏం చేస్తాడు? వాడు జోలికి వెళ్ళొద్దురా బాబు, వాళ్ళు అడుచుకున్నా కొట్టుకున్నా తిట్టుకున్నా వాడు జోలికి వెళ్ళారు మనం ఉతికి పడేస్తాడు, జోలికి వెళ్ళొద్దు. కుటుంబ ప్రార్థన కూడా అపవాదిగా అలా కనబడుతుంది. When you pray as a family, when you come into the presence of God as a family, నీవు ఉన్న స్థలంలో విశ్వాసులందరూ కలిసి వస్తావు, నీ ఇంటి చుట్టూ అగ్ని. ఎక్కడైతే కుటుంబ ప్రార్థన ఉంటుందో అపవాది ఆ ఇల్లు ముట్టలేడండి. ఎక్కడైతే కుటుంబం అంతా కలిసి దేవా మా ఇంటి చుట్టూ నీ ఆ రక్త ప్రోక్షణ దయచి, నీ అగ్ని కంచె దయచి, మమ్మల్ని నీ రక్తంతో ముద్రించి ఈ రాత్రి నీ దర్శనాలు దయచి, చెడు కలలు రాకూడదు, దుష్టుడు మమ్మల్ని ముట్టకూడదు. ప్రార్థన చేసినప్పుడు అపవాది ముడతానికి లైసెన్స్ లేదు. ఎందుకంటే ఆ ఇల్లంతా కలిసి ఏం చేశారు? ప్రభు చేతిలో సమర్పించుకున్నారు. Power of agreement. కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేస్తే గొప్ప కార్యాలు జరుగుతాయి. కుటుంబం మాత్రం కాదు, విశ్వాసులు కలిసి ఆలయంలో ప్రార్థన చేసినప్పుడు కూడా. పేతురు చెరసాలలో ఉన్నదప్పుడు.